భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నందు పాకాలపాటి కృష్ణయ్య సంస్కృతి కళాపీఠం వారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలు ఘనంగా 3 రోజులు నిర్వహిస్తున్నారు. ఈరోజు పాకాలపాటి రోశయ్య చౌదరి ప్రారంభించారు. ముఖ్య అతిథిగా అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ విచ్చేసి పలు కార్యక్రమాలు తిలకించారు. పలు జిల్లాల నుంచి వచ్చిన కళాకారులు నాటికలు, ఏకపాత్రాభినయాలు, నృత్యాలు, భజన కార్యక్రమాలు, కోలాటము ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ జిల్లా మాజీ chairman Kotwala Srinivasarao, cooperative director society Kanakala Narayana, జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ యుగంధర్ రెడ్డి, సీనియర్ రంగస్థల నటులు కొండం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు కాపర్తి వెంకటాచారి, ఎస్వీఆర్కే ఆచార్యులు విచ్చేసి తమ అమూల్యమైన సందేశాన్ని అందించారు. పాకాలపాటి కృష్ణయ్య సంస్కృతి కళాపీఠం వారు భద్రా అవార్డ్స్ను ప్రకటించారు. ఉత్తమ వైద్య పురస్కారానికి గాను డాక్టర్ సోమనాథ్ దొరకు, ఉత్తమ నాట్యాచార్యుల పురస్కారము ఎం శాంతిమోహన్కు, ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారము శ్రీ పాద వెంకటేశ్వరరావుకు, ఉత్తమ కార్టూనిస్ట్ పురస్కారము ఎస్కే పాషాకి, ఉత్తమ పలు రంగాల్లో ప్రతిభ కనపర్చిన K Santosh, S Bhanupriya, M Poojitha, YTMK Raju, K Kiran, K Rajender పలువురికి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ చేతుల మీదుగా భద్రా అవార్డ్సు, ప్రశంసా పత్రాలు కళాకారులను అభినందించారు.
తెలంగాణ లోకల్ గైడ్గా పనిచేస్తున్న వారికి మా యొక్క కళమ్మ తల్లి తరఫున చిన్న సత్కారం చేస్తున్నాం. ఇప్పుడు ఉత్తమ మండలంలో 10వ తరగతి ఉత్తమ మార్కులు తీసుకొచ్చి మండలంలో నిలిచినటువంటి ముగ్గురు విద్యార్థులకి మేము పారితోషికము సర్టిఫికేట్ ఇస్తున్నాం. కె సంతోష్, TGSWRS.
అద్భుతంగా 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు తీసుకోవడం ఎంతో అభినందనీయం. పాల్గొన్న కళాకారుల్లో ఉత్తేజాన్ని తీసుకొచ్చి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ కళని పోషించుకుంటూ ఎన్నో ఒడిదుడుకులు చేసుకున్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని తట్టుకుంటూ అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్తున్నటువంటి రోసయ్య గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
వారి నాన్నగారు పాకాలపాటి కీర్తిశేషులు పాకాలపాటి కృష్ణయ్య గారి పేరు మీద కళాపీఠం పెట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదే కాకుండా మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రంలో వారు మంచి కళాకారులు. రోశయ్య గారి గురించి చెప్పాలి, ఎంత చెప్పినా తక్కువే. ఎందుకనే ఆయన ఉద్యోగం చేస్తూ గత 30 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఎక్కడ నాటక పోటీలు పెట్టినా వారు ఏదో ఒక నాటకంలో మంచి పాత్ర చేసుకొని వారు కూడా రాష్ట్ర లెవెల్లో నంది అవార్డు గ్రహీత అయినటువంటి మా రోశయ్య గారిని ఈ సభాముఖంగా మనం అభినందించాలి. వారి యొక్క
పెట్టుకున్నా, నేను పోతున్నా, వెళ్ళిపోతున్నాను, సర్ది పెట్టుకున్నా, సంకాన పెట్టుకున్నా, నందారే నందానందరే నందారే నందానందరే. గోసు గొంగలేసుకున్న అంబలింత కాసుకున్నా, గోసు గొంగలేసుకున్న అంబలింత కాసుకున్న, ఉడటమల్ల బహుతే ధుముకురవగా, ఉడటమల్ల బహుతే ధుముకురవగా, ఉడత పిల్లనై ఉసారగున్నా. చల్ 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 నేను పోతున్నా వెళ్ళిపోతున్నా, సర్ది కట్టుకున్నా సంకాన పెట్టుకున్నా. కళలు అనేది.
ధూపం. జై మహమ్మాయి, జై మహాకాళి. అఖండ జ్వాల ప్రజ్వల కరాళ దర్శనే, మత్త మస్తిష్క భక్షణి, ధ్వాంత ధ్వాంత ప్రళయాంతక ధూమ ధూమకర ఝం ఝం మారుతి ప్రయాణి, శిలోచ్చయ భిన్న దంపోళి సదృశ నగర శ్రేణి నిరూపకారిణి, రోదసి గృహార్వగ్రిణి, మాంత్రిక సామ్రాజ్యానంద స్వరూపిణి, రక్షమాం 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 రక్ష. ఏ కాపాలి,
స్వామి.
నా ప్రాణాలున్న చిలుకను 7 సముద్రాల కటువైపునున్న జీవగడ్డలోని భయంకర ఘాతుక మృగాలు గంతులు వేసే ఈ కారణ్యములోని మాయామందిరములో రహస్యంగా భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదా.
చిత్తము.
కోన దొంగలైన నా సేవకులు రారాజుల్ని కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వైడూర్యాదులు, వెండి, బంగారు, ధనధాన్యాలు సర్వం భద్రంగా దాచిపెట్టి వచ్చావు కదా.
చిత్తము.
ఇక నాకు చావు లేదు కదా, లేదు కదా.
లేదు, లేదు.
ఈ ఫకీరు అమరుడైపోయాడు. Thank you, thank you.
నేను సొంతగా కొంతమంది కళాకారులతో ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు చాలామంది పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి, కళాకారులు కూడా ఇన్వాల్వ్ చేసి, మరి రెండు ఉభయ రాష్ట్రాల నుంచి అనంతపురం, అట్లాగే శ్రీకాకుళం, పల్నాడు, ఒంగోలు అటువంటి ప్రాంతాల నుంచి, హైదరాబాదు, వరంగల్ ఇట్లా 16 జిల్లాల నుంచి ఇక్కడికి కళాకారులు రప్పించి కార్యక్రమాన్ని మరి చేయటం జరిగింది. ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం నేను కొత్వాల సీనన్న గారి దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమాల వివరాలని చెప్పటము, దీనికి ఆయన ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం మన ఆధ్వర్యంలో నిర్వహిద్దాం, మీరు ఎటువంటి నిరాశ పడాల్సిన అవసరం లేదు, ఇది మన ప్రభుత్వం, మన అన్నదండలు మీకు ఎప్పుడూ ఉంటాయని చెప్పి ఆయన ప్రోత్సహిస్తూ నా స్నేహితుడు మండల అధ్యక్షుడు కొండ వెంకన్న గారు, మీరు హౌసింగ్లో ఒక 40 సంవత్సరాలుగా కలిసిమెలిసి ఉంటున్నాం. అట్లాగే వై వెంకటేశ్వరరావు గారు, వారి నాన్నగారు మేము కలిసి నాటకాలు ఆడినటువంటి అనుభవం ఉంది. వై వెంకటేశ్వరరావు గారు కూడా ఏడీగా కేటీపీఎస్లో రిటైర్ కావడం, వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో పోయిన సంవత్సరం నుంచి దీన్ని కొంచెం రూపకల్పన చేయడం జరిగింది ఘనంగా. ఈ సంవత్సరం కూడా అదే పరిధిలో చేస్తూ మన సోదర భావంతో వారు మన ఖమ్మం, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి వారి దగ్గరకు ఒక పని మీద వెళ్ళినప్పుడు వారిని పరిచయం చేసుకుని అందరం మాట్లాడినప్పుడు, సార్ ఇట్లా జూన్లో మేము ఒక కార్యక్రమం చేస్తున్నాం, మీరు తప్పనిసరిగా రావాలంటే మీరు పిలవాలి కానీ నేను గంతేసి వచ్చేస్తానన్నారు. అదే ఆయన మాటని ఎప్పుడైతే అక్కడ ప్రామిస్ చేశారో ఆయన ఆ యొక్క ప్రామిస్ని నిలుపుకున్నారు. మరి ఈ టైం అయినా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో ముఖ్య అతిథిగా వారు హాజరై, ఇప్పుడు మనము ఎవరినైతే ఇక్కడ ఒక కళాకారులే కాకుండా మనకు ఒక సామాజిక బాధ్యత కూడా ఉంది. ఎవరైతే ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా వైద్య వృత్తిలో, ఉపాధ్యాయ వృత్తిలో, అలాగే చిత్రలేఖనంలో అనేక రకాలుగా కృషి చేస్తున్నట్టు వాళ్ళకు కూడా మనం ఏదైనా ఒక పురస్కారం ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఉత్తమ వైద్యము, ఉత్తమ విద్య, ఉత్తమ విద్యార్థి పురస్కారము, అట్లాగే ఉత్తమ క్రీడా పురస్కారము, అట్లా 10 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వారికి వారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి చేస్తే చాలా ఘనంగా ఉంటుంది. ఇప్పుడు మన సభాధ్యక్షులు కొండ వెంకన్న గారు ఒక్కొక్క పురస్కార గ్రహీతని వేదిక మీదకి పిలిచి.